అందరికీ జై శ్రీరామ్. గత ఇరవై మూడు సంవత్సరాలుగా రెస్ట్కి రెస్ట్ ఇచ్చి శ్రమకే శ్రమ పుట్టిస్తున్న నిరంతర శ్రామికుడు narendra modi గారికి కలిసొచ్చే కాలము ప్రతిపక్షాల ద్వారా ఒక ఫ్రీ గిఫ్ట్ ఇచ్చింది. అదేందో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మీరు నాకు ఒక చిన్న సహాయం చేయాలి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అంతే.
ఫ్రెండ్స్, ప్రపంచ ప్రజాస్వామ్య చరిత్రలోనే నరేంద్ర మోడీకి మించిన కాదు కదా, నరేంద్ర మోడీకి సమానమైన నాయకుడు, రాజకీయ నాయకుడు ఎవ్వరు లేరు ఫ్రెండ్స్. అంటే మిగతా రాజకీయ నాయకులందరికీ ఒక లిమిటెడ్ రేంజ్, లిమిటెడ్ స్టైల్ ఉంటుంది. కానీ narendra modi తన మీద తాను ఎటువంటి లిమిట్స్ పెట్టుకోలేదు. ఒక టీ కొట్టువాడితో, ఒక అమెరికన్ ప్రెసిడెంట్తోనూ అదే సమానమైన లాంగ్వేజ్, బాడీ లాంగ్వేజ్ ఉపయోగించి అతనితోనూ ఈజీగా కమ్యూనికేట్ కాగలడు. ఇంత రేంజ్ ఉన్న నాయకుడు ఇంకొకడు లేడు. అతి సులభంగా ఒక ట్రాక్ నుంచి ఇంకో ట్రాక్లోకి జంప్ అయిపోగలడు. కానీ ప్రచారానికి వచ్చేటప్పటికి మన రేంజ్లోకి వచ్చేస్తాడు కాబట్టి అతని సక్సెస్ ట్రాక్ రెండు పట్టుకున్నాను ఫ్రెండ్స్. అది పాటుగా అతనికి ఫ్రీ గిఫ్ట్ వచ్చిందని చెప్పాను కదా, అది కూడా మాట్లాడుకుందాం. అదే అసలైంది ఫ్రెండ్స్. అందరు రాజకీయ నాయకుల్లాగానే మొదటగానే మామూలుగానే ప్రచారం ప్రారంభిస్తాడు. కానీ ఈ లోపల ప్రతిపక్షాలు విమర్శించడమే పని అని చెప్పేసి యాక్చువల్గా ఎక్కడైనా అదే చేస్తారు. ఇతని మీద విమర్శ అస్త్రాలు వేస్తారు. ఇక్కడ నరేంద్ర మోడీలోని ఒక విశిష్టమైన నాయకుడు బయటకు వస్తాడు. ప్రపంచంలో అందరి నాయకుడి నుంచి ఇతను విశిష్టంగా మార్చిన గుణం బయటకు వస్తుంది. ఆ విద్య ఏంటంటే, ప్రతిపక్షాలు ఎటువంటి విమర్శనాస్త్రాలైనా వేయనివ్వండి, వాటిని గాల్లోని పట్టుకొని వాటికి ఒక ఈక తోక తగిలించి వాళ్ళ మీదకి విసురుతాడు. ఇక దానికి తిరుగు ఉండదు. తమ వేసిన బాణాలే తమ మీదకి దాడి చేస్తుంటే ఎవడేం చేయలేడు. ఆ దెబ్బకి డీలా పడిపోతాయి. ఈ లోపల దాదాపుగా కొంతకాలం గడిచిపోయి ఆ తర్వాత ఒకనొక సభలో ఒక డైలాగ్ వేస్తాడు, మాస్ డైలాగు. ఆ చిక్కాడు కదా అని ఆ మాస్ ట్రాక్ లో మీకు ప్రతిపక్షాలన్నీ వచ్చి కూర్చొని ఆ మాస్ డైలాగ్కి కౌంటర్ ఏం వేద్దామని నరేంద్ర మోడీకి అంత వేగం ఉండదు కాబట్టి ఆలోచించుకొని దానికి తగ్గ కౌంటర్ పదాలను ఎత్తుక్కొని కౌంటర్ చేస్తూ వేస్తూ ఉంటాయి. ఇప్పుడు narendra modi యొక్క మాస్ డైలాగ్ అడుగంటు పోయిద్ది, వీళ్ళ ఊర మాస్ డైలాగులన్నీ పైకి వస్తాయి. ఈ లోపలికే narendra modi క్లాస్ ట్రాక్ లో, సూపర్ క్లాస్ ట్రాక్ లో పరిగెత్తుకుంటా వెళ్ళిపోయి టార్గెట్ రీచ్ అయిపోతాడు. ఇప్పుడు మనకు కావాల్సింది ఫ్రీ గిఫ్ట్ ఏంటి అనేది. అనూహ్యంగా ఆయన అదృష్టము కన్యాకుమారిలో కలిసి వచ్చింది. ఏ విధంగా అంటే, ప్రచారం అంతా అయిన తర్వాత narendra modi గారు కన్యాకుమారిలో ధ్యానం చేసి, కానీ ఈ ప్రతిపక్షాలు ఇంకా ఉగ్గబట్టలేక అదుగొదుగుదుగు మత ప్రచారం చేస్తున్నాడు అని చెప్పేసి విపరీతమైన ప్రచారం కల్పించినాయి. వీళ్ళకి మనం చదువుకునే చదువులన్నీ మెకాలే విద్య విద్యా విధానం, వీటిలో యోగా, ధ్యానము ఇవి ఉండవు ఫ్రెండ్స్. అందువల్ల ఇది భారతీయతకి సంబంధించినవి.
కాబట్టి ఇవన్నీ మూఢనమ్మకాలు, మతోన్మాద చర్యలు అని వీళ్ళ అభిప్రాయం. వీళ్ళకి భారతీయత అంటే తెలియదు కదా. I N D I A కూటమిలో ఏ పక్షానికి వీళ్ళకి అపీస్మెంట్ పాలిటిక్సే తెలుసు. ధ్యానం అనేది ఒక మతానికి కానీ, ఒక కులానికి కానీ, ఒక వర్గానికి కానీ, ఒక వర్ణానికి కానీ దేనికి సంబంధం ఉండదు. ధ్యానము, యోగా, సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, ఈ నాలుగిటికి వేటితో సంబంధం ఉండదు. అందులో ధ్యానం చేసేవాడికి మరీ ముఖ్యంగా వాడు ఏ మతమైన వాడేసినా, ఏ దేశమైన వాడు సరే, వాడు ధ్యాని అంటే మనోడు అన్న ఫీలింగ్లో ఉంటారు. ఈ దెబ్బకి ప్రతి ఇప్పుడు ఏమైంది, భారతదేశంలో కొన్ని కోట్ల మంది ఉన్నారు ఫ్రెండ్స్ ధ్యానులు. వాళ్ళకి ఏ దేంతో సంబంధం ఉండదు, వాళ్ళకి ఏ ఫీలింగ్స్ ఉండవు, వాళ్ళు పరమ న్యూట్రల్గా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ స్థాపించిన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వాళ్ళు కావచ్చు, యోగదా సత్సంగ్ సొసైటీసు, రాధా రాధాస్వామి సత్సంగ్ సొసైటీసు, బ్రహ్మ ఈశ్వరీయ బ్రహ్మకుమారీసు, ఎస్ఎస్వై, ఎంఎంబై ఇట్లా చాలా ఉన్నాయి. మాస్టర్ సివివి ఇట్లా చాలా ఉన్నాయి. మెడిటేషన్ వాళ్ళకి మెడిటేషన్ మెయిన్. వీళ్ళకి ఒక భావన అంటూ ఉండదు, వాళ్ళకి కేవలం ధ్యానంతోనే సంబంధం. ఈ న్యూట్రల్ ఓటర్స్ అందరికీ వీళ్ళు ప్రచారం కల్పించారు ప్రతిపక్షాలు. ఏమని, అదిగో మీ వాడు ధ్యానం చేస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు మావాడు అనుకుంటారు ఎవరైనా సరే. ధ్యానం చేసేవాడు వాడిది ఏ దేశమైనా వాడు సరే, ఏ కులమోడైనా ఏ మతమైనా, ఇదిగో మీ వాడు ధ్యానం చేస్తున్నాడు చూడండి అని ప్రచారం కల్పించాడు. ఇప్పుడు ఒకటో తారీఖు వాళ్ళు ఎవరికి ఓటేస్తుంటారు? ఇదే కలిసి వచ్చే కాలము ప్రతిపక్షాది ద్వారా ఇప్పించిన ఫ్రీ గిఫ్ట్. జై హింద్, జై శ్రీరామ్.